నమస్తే, నేను మీ Pravalika. Welcome to Kiran TV. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు ప్రొఫెసర్ ముల్లపూడి సత్యనారాయణ గారు ఉన్నారు. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా ప్రవల్లిక.
గురుగారు, మీరు లాస్ట్ టైం చెప్పినట్టు అంటే షష్టగ్రహ కూటమి ప్రభావం వల్ల భూకంపాలు కానీ, ఇంకొకటి ఏంటంటే అగ్ని ప్రమాదాలు ఇలా జరుగుతాయి అనేసి చెప్పారు. ఇంకొకటి ఇప్పుడు మనకి కలియుగాంతం స్టార్ట్ అయిపోయింది అనేసి అంటున్నారు, కల్కి అవతారం కూడా వచ్చేసింది అనేసి అంటున్నారు. సో ఇవన్నీ ఎంతవరకు నిజమంటారు? ఇప్పుడు ఈ షష్టగ్రహ కూటమి తర్వాత ఎలా ఉండబోతుందంటారు?
ఇప్పుడు మనం నువ్వు చేసిన ఇంటర్వ్యూలోనే ఈ షష్టగ్రహ కూటమిలో భూకంపాలు వస్తాయన్నాం.
అవును,
వెంటనే మనకి థాయిలాండ్లో, మయన్మార్లో వచ్చేసినాయి.
వచ్చేసింది.
అలాగే అగ్ని ప్రమాదాలు అన్నాం. మౌంట్ ఆబు పెద్ద ఫేమస్ బ్రహ్మకుమారీస్ హెడ్ క్వార్టర్స్, గురు రాఘవేంద్రుడు మన దత్తాత్రేయ స్వామి వారి యొక్క గిరి శిఖరం పైన ఉంటుంది, గిరి పైన అనమాట. సో అక్కడ ఆ అడవి చాలా పెద్ద డెన్స్ ఫారెస్ట్ అది. అక్కడ అగ్ని ప్రమాదం శనివారం నాడు వచ్చేసింది, బాగా కాలిపోయినాయి.
ఓకే.
సో 1000 ఎలుగుబంట్ల దాకా పారిపోయినాయి పాపం. ఆ విధంగా వెంటనే ఇంకా షష్టగ్రహ కూటమి దగ్గరికి ఆ రోజు వచ్చేసరికి ఒక రోజు ముందు ఒక రోజు వీటిల్లో ఈ అగ్ని ప్రమాదాలు, భూకంపాలు వచ్చేసినాయి.
అవును.
సో ఈ షష్టగ్రహ కూటమి అంటే ఏంటంటే మనకి బుధ, శుక్ర, రాహు, రవి, శని గ్రహాలు మీనరాశిలో, కన్యారాశిలో కేతు గ్రహాలు ఉండడం, ఒకే కక్షలో ఉండడం.
ఓకే.
అంతకుముందు సప్తగ్రహ కూటమి వచ్చింది 2025లోనే ఫిబ్రవరిలోనే. అప్పుడు కూడా కొంచెం కొంచెం జరిగినాయి. కానీ షష్టగ్రహ కూటమి, అష్టగ్రహ కూటమి చాలా భయంకరమైనటువంటి రిజల్ట్స్ని ఇస్తాయి. అందువలన మనకి ఈ షష్టగ్రహ కూటమి వలన మనకి ఇంకా ప్రమాదాలు, స్లోగా యుద్ధాలు ఇవన్నీ కూడా వస్తాయి, ప్రమాదాలు వస్తాయి అని చెప్తున్నారు.
ఓకే.
అదేవిధంగా
అంటే ఇప్పుడు తీవ్రత ఎక్కువగా ఉంటుందంటారా, లేదంటే ఎలాంటి తీవ్రత ఉంటుంది గురుగారు?
తీవ్రత ఎంత దారుణంగా ఉంటుందంటే వర్షిణి అని బీటెక్ చదువుతున్న 2వ సంవత్సరాల సెకండ్ ఇయర్ అమ్మాయిని అఘోరి ఎత్తుకుపోయాడు.
అఘోరి, అవును.
అంటే ఎక్కడో ప్రమాదాలంటే ఎక్కడో భూకంపాలు ఈ టైపులోనే చూడకూడదు. చదువుకున్న విజ్ఞానం ఉన్న పిల్లని తీసుకుపోయాడు.
అవును.
ఆమె వెళ్ళిందో వాళ్ళు ఎలా వెళ్ళారో అట్లాంటి ఆ ప్రమాదాలు కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి.
ఓకే.
సో అంటే మైండ్ బ్లాక్ అవుతుందన్నమాట. సో కల్కి అవతారం, ఇకపోతే కల్కి అవతారం గురించి అన్నమయ్య కీర్తనలు పాడేటటువంటి తిరుమల తిరుపతి దేవస్థానానికి తన జీవితాన్ని అంకితం చేసి కేవలం తిరుమల తిరుపతి దేవస్థానానికి స్టూడెంట్ ఏజ్ నుంచి ఆమె స్కాలర్షిప్స్ పొందుతూ ఆస్థాన విద్వాంసురాలుగా అన్నమయ్య కేంద్రంలో అన్నమయ్య భావనా వాహిని నడుపుతూ కేవలం తన జీవితాన్ని శ్రీనివాసుడికి అంకితం చేసినటువంటి తిరుమల శ్రీనివాసుడికి అంకితం చేసినటువంటి అన్నమయ్య మానస పుత్రిక శోభారాజు గారు ఈ యొక్క కల్కి మీద పాట రాశారు.
అవును.
పాట రాసి ఆ రోజు వారి అన్నమయ్య భావన కేంద్రంలో ఈ కల్కి భగవాన్ అవతారం యొక్క రహస్యాల కోసం కాశీనాథ్ మహారాజ్ అని చెప్పేసి, కాశీనాథ్ మిశ్రా అని చెప్పేసి భువనేశ్వర్ నుంచి, మనోహర్ మిశ్రా అని చెప్పేసి ఆయన బెంగళూరు నుంచి, అలా బెహ్రాని, ఇలా వీళ్ళంతా కూడా రామయోగి అని ఆయన ఇక్కడే కర్ణాటక బార్డర్లో ఆయన ఆశ్రమం ఉంది. మాణిక్యేశ్వరి మాత మహా శిష్యుడు ఆయన. ఇప్పుడు కర్ణాటకలో మాణిక్యేశ్వరి మాత ఆశ్రమాన్ని ఆయన చూస్తున్నారు.
ఓకే.
వీళ్ళందరూ కూడా కల్కి భగవానుడి యొక్క ఆవిర్భావం గురించి భవిష్యమాలిక అనేటటువంటి గ్రంథంలో గర్గ సంహిత, మనుస్మృతి, ఆ తర్వాత భాగవతంలోని 12వ అధ్యాయంలో 12వ స్కందంలో 2వ అధ్యాయంలో ఉన్నటువంటి శ్లోకాలను అవన్నీ కూడా వివరించి కల్కి వచ్చారు అన్నారు. అలాగే డాక్టర్ మల్లిక అని చెప్పేసి అబుదాబీలో ఉంటుంది.
ఓకే.
ఆమె 19 సంవత్సరాలైంది ఈ కల్కి యొక్క ఆవిష్కారం జరిగి జన్మించి అని చెప్పారు. బాగుంది.
ఓకే.
దాన్ని మనకి శోభారాజు గారు చక్కగా ఆ రోజు జరిగినటువంటి సభలో ఆమె ఇప్పుడు మనము కల్కి మీద పాట రాసి చక్కగా ఆ రోజు జాతికి అంకితం చేశారు ఆ పాటని. అంటే ఎలా అంటే మనం రామ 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 అని అంటున్నాము కదా, ఇప్పుడు ఎవరి నోట విన్నా శ్రీరామచంద్ర మాట వింటున్నామంటే త్రేతాయుగంలో రాముడు ఎన్ని వేల సంవత్సరాలు జరిగింది ఇప్పటికి.
అవును.
రోజు పాటలు విని విని ఆ నామాన్ని విని విని అందరికి అలవాటైపోయి రామ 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 అని అందరూ ప్రచారం అయిపోయి అంటున్నాం.
అవును.
అలాగే కృష్ణ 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 అంటాం.
అవును.
ఎందుకని శ్రీకృష్ణుడు గురి నామాలు విని విని ఆ యొక్క ద్వాపర యుగం నుంచి. మరి గోవిందా గోవిందా అని అంటాం, శ్రీనివాసుడు వచ్చాడు కాబట్టి.
అవును.
మరి కల్కి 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 అనడానికి ప్రచారం ఉండాలి కదా, ఇంకా ప్రాక్టీస్ అవ్వలేదు ఇంకా కల్కి కల్కి అని.
అవును.
ఆ కల్కి అవతారం వచ్చేసింది కాబట్టి ఇక అందరూ కూడా కల్కి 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 అని వస్తారనమాట. ఇప్పటి వరకు డూప్లికేట్ కల్కీలు చాలామంది వచ్చారు. నేనే కల్కి భగవానుడని పద్మావతి కల్కి పద్మ అని చెప్పేసి కల్కి భగవాన్ పద్మావతి మాత అని వచ్చారు.
ఓకే.
చాలామంది కల్కీలు నేను కల్కీలు నేను కల్కి అని వచ్చారు. కల్కి అలా రాడు, గుర్రం మీద వచ్చేస్తాడు కల్కి, కత్తి పట్టుకొని వచ్చేస్తాడు కల్కి.
అదే డౌట్. ఇప్పుడు అందరూ వచ్చేసారు, వచ్చేసారు అంటారు కానీ ఎలా వస్తారు ఏంటి అన్నది, అంటే ఇప్పుడు మనకి సినిమాలో చూపించినట్టు ఎలాగో వస్తారా అని చెప్పేసి వెయిట్ చేయడం అట్లా ఉంటది కదా గురుగారు.
అవును అవును ఎగ్జాక్ట్. అవును. ఇప్పుడు
అంటే నిజంగా కల్కి అవతారం అని అంటే మనకి ఏ విధంగా ఉండొచ్చు అంటారు?
ఎగ్జాక్ట్లీ. ఇప్పుడు మనకి రామాయణంలో వాల్మీకి గారు రాశారు. రాముడు పుట్టకముందు రాశాడు ఆయన.
ఓకే.
ఆయన తన దివ్య దృష్టితో చూసి రాశారు. వ్యాసుడు రాసినా అంతే, ఎవరు రాసినా అంతే. తర్వాత రామచంద్ర ప్రభు వచ్చాడు, వాల్మీకితో కలిసి జీవించాడు. వాల్మీకి ముందే ఆయన అవతారాన్ని చాలించారు. ఇలా జరిగింది రామావతారం. అంటే రాముడు పుట్టకముందే రాముడి నామం ఉంది, దాన్నే తారక మంత్రము అంటాం, రామ మంత్రము. ఆ తారక మంత్రాన్ని శివుడు జపించి ప్రతి క్షణము రామ మంత్రాన్ని జపిస్తాడు.
ఓకే.
అలాగే రాముడు కూడా మామూలు మంత్రం అనుకుంటాం ఓం నమః శివాయ అని. ఈ మంత్రాన్ని పారాయణ చేసే మరి మన అభిమాన హీరో అర్జునుడు, మహాభారత్ లెజెండ్ అర్జునుడు దాన్ని తపస్సు చేసి ఆ ఓం నమః శివాయ మంత్రాన్ని చేసి పాశుపతాస్త్రాన్ని పొందాడు. అంత శక్తివంతమైన ఓం నమః శివాయ మంత్రం.
ఓకే.
సింపుల్గా కనబడుతుంది ఓం నమః శివాయ అని, కానీ దాంతో ఆయన రాముడు నిరంతరం జపించి అంత శక్తివంతుడయ్యాడు.
అవును.
వీళ్ళిద్దరూ ఒకటే అనమాట, రాముడు శివుడు ఇద్దరు ఒకటే. సరే, ఇప్పుడు రాముడిని ఎవరైనా చూసారా? మనం ఇప్పుడు రామ రామ అని చెప్పేసుకుంటున్నాం, రాముడిని ఎవరు చూడలేదు.
అవును.
కృష్ణ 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 అని అంటున్నాం.
చూడలేదు.
కృష్ణుడు వచ్చాడా? రాముడే కృష్ణుడిగా వచ్చాడని మాత్రం అందరూ నమ్ముతున్నాం, ఎందుకని శాస్త్రాలు, అవతారం.
అవును. అవతారం అని చెప్పి.
అలాగే కృష్ణుడే శ్రీనివాసుడిగా మారిపోయాడు వెంకటేశ్వర స్వామి, కలియుగ దైవం.
ఇంకొక అవతారం. అవును.
అదేవిధంగా అదే శ్రీనివాసుడు కల్కిగా వచ్చేసాడు. అంటే ట్రాన్స్ఫార్మ్ అవుతాడు.
ఓకే.
Law of conservation of energy ఏం చెప్తుందంటే ఫిజిక్స్లో, energy can neither be created nor destroyed but can be transform from one form to the other.
Okay.
రూపాంతరాలు మారతాయి. Potential energy kinetic energy, kinetic energy mechanical ఎనర్జీగా, మెకానికల్ ఎనర్జీ ఎలక్ట్రికల్ ఎనర్జీగా, నీటిలో ఉండేటటువంటి విద్యుత్ శక్తి హైడ్రో ఎలక్ట్రిసిటీగా మారుతుంది. కోల్లో ఉన్నటువంటి థర్మల్ పవర్ ఏం చేస్తుందంటే థర్మల్ ఎనర్జీగా ఎలక్ట్రిసిటీగా మారుతుంది. సో దేవుడు అనేవాడు ఎనర్జీ అనమాట. అందువలన రాముడే కృష్ణుడిగా అవతరించాడు, ట్రాన్స్ఫార్మ్ అయ్యాడు. కృష్ణుడే శ్రీనివాసుడిగా ట్రాన్స్ఫార్మ్ అయ్యాడు. ఆ శ్రీనివాసుడి అధ్యాయం మనం జపించుకోవడమే అన్నమాట. ఇప్పుడు మనకి ఆ వైబ్రేషన్స్ అనేటటువంటివి ఆయన ఇస్తాడు. అంటే ఈ ఎప్పుడైతే పాపం బాగా గరిష్ట స్థాయికి వస్తుందో, ఆ గరిష్ట స్థాయికి వచ్చినప్పుడు అవతారం ట్రాన్స్ఫార్మ్ అయిపోతూ ఉంటుంది. సో అది మనుషులకు కనబడదు, గుర్రం మీద రాడు, ఏదో వైట్ గుర్రం, సినిమా ట్రాఫిక్స్ అవన్నీ సినిమా ట్రిక్స్లో చూపిస్తాం మనం, అర్థం అవ్వాలి పిక్చరైజేషన్.
ఓకే.
కానీ యాక్చువల్గా ఎలా ఉంటుందండి అని అంటే, the Lord Venkateswara Balaji had transformed into Lord Kalki. So Annamayya కీర్తనలో పాడేటటువంటి తన జీవితాన్ని అంకితం చేసినటువంటి మహా తపస్వి అన్నమయ్యాచార్యుల యొక్క మానసపుత్రికైనటువంటి శోభారాజు గారికి ఎందుకు కలగాల మనసులో?
అవును.
ఇప్పుడు ఆవిడ ఎంతసేపు శ్రీనివాసుడే, అన్నమయ్య అంటే శ్రీనివాసుడు అంటేనే శోభారాజు గారు అంతే, ఇంకా వేరేది ఎత్తారు ఆవిడ. ఆ రోజున ఎందుకు ఆమె యాదృచ్ఛికంగా కాదు, ఇది దైవ సంకల్పం ప్రకారం జరిగింది. కాబట్టి వాళ్ళందరూ రావడం, నన్ను కూడా గెస్ట్ కింద, గెస్ట్ ఆఫ్ ఆనర్గా పిలవడం, నేను వెళ్ళడం. వాళ్ళు ఆ భవిష్య మాలికలో ఏం చెప్పాడంటే, ఈ యొక్క కలియుగాంతానికి ఇప్పుడు మనం ఫస్ట్ ఫేజ్లో ఉన్నాం. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు చెప్పింది కూడా అదే. ఏంటంటే కలియుగం అయిపోయింది మనకి 1962 ఫిబ్రవరి 4 ఉదయం 9 గంటల నుంచి 11 గంటల మధ్యలో మనకి అష్టగ్రహ కూటమి వచ్చింది. అప్పుడు పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గుళ్ళో గంటలు మోగుతాయి అని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానం చెప్పింది.
అవును.
అదే సమయానికి భవిష్యమాలిక ఏం చెప్పింది, మిశ్రా గారు చెప్పారు, ఆయన ఉపన్యాసాలు చూసుకోవచ్చు. అక్కడ పూరి జగన్నాథ స్వామి గుళ్ళో ఆ పైనున్నటువంటి జెండా ఉంటుంది, ధ్వజం, అది క్రింద పడుతుంది అనేక మార్లు అన్నారు. అక్కడి నుంచే స్టార్ట్ అయింది.
ఓకే.
తర్వాత సుదర్శన చక్రం ఉంటుంది, ఆ సుదర్శన చక్రం కూడా అక్కడ ఆ యొక్క జెండా దాని దగ్గర పడ్డము. ఆ పూరి జగన్నాథ స్వామి గుళ్ళో ఒక హత్య అంటే ఒక మనిషి చనిపోవడము, బ్లడ్ పడడము, ఇవన్నీ కూడా కాశీనాథ్ మిశ్రా గారు వివరించారు.
హ్మ్. చెప్పారు. అవును.
ఇవన్నీ కలియుగాంతానికి లక్షణాలు అని భవిష్యమాలికలో చెప్పబడిందని అన్నీ చూపిస్తున్నారు.
హ్మ్.
అలాగే మన బ్రహ్మం గారు పోతులూరు, మన గురుదేవులైనటువంటి పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు కూడా చెప్పారు.
హ్మ్. హ్మ్.
ఏమని చెప్పారు? ఈ తోకచుక్క, ఈ యొక్క అష్టగ్రహ కూటమి వచ్చిన తర్వాత మనకి ఈ యొక్క దాని చింత చెట్టుకి సిరిమల్లె పువ్వులు పూస్తాయన్నారు.
హ్మ్.
పూసినాయి, మల్లెపూలు పూసినాయి. పూస్తే అంత పేపర్లో వచ్చినాయి, అందరికి ప్రజలందరికీ తెలిసింది.
ఓకే. హ్మ్.
అది పూసిన తర్వాత 5 రోజులకి చెట్టు చచ్చిపోద్ది అన్నారు. చింత చెట్టు చచ్చిపోయింది.
హ్మ్.
అక్కడి నుంచి కలియుగాంతం అనేటటువంటిది అంతమైపోయింది. ఇక ఏం జరగబోతోంది అని అంటే మనకి ఈ కస్ప్ పీరియడ్ అంటే సంధికాలం నడుస్తుంది అన్నారు.
హ్మ్.
ఆ సంధికాలంలో ఇప్పుడు మనం ఎన్ని సంవత్సరాలు ట్రావెల్ చేసామంటే ఫస్ట్ పీరియడ్, ఫస్ట్ ఫేజ్ అయిపోయిందంట, తొలి దశ అయిపోయిందంట.
ఓకే.
ఇప్పుడు మలి దశ నడుగుతుంది.
హ్మ్.
దీన్నే కన్ఫర్మ్ చేస్తూ మా గురుదేవులైనటువంటి ఎక్కిరాల వేదవ్యాస్ గారు IAS PhD, ఆయన కలియుగాంతము 1999 అని ఒక బుక్ రాశారు.
okay.
నేను స్టూడెంట్ ఏజ్లో ఉన్నప్పుడు సేమ్ అనమాట.
హ్మ్.
అప్పుడు నేను కూడా ఇదే క్వశ్చన్స్ అడిగాను నువ్వు అడిగినట్టుగానే.
హ్మ్.
గురుగారు, కలియుగాంతం అంటే ఇప్పుడు భూమి ఇలాగా మునిగిపోయి సముద్రాలు పొంగిపోయి చీకటైపోయి మళ్ళీ దేవుడు సృష్టి చేయడం అండి అంటే, అలా కాదు నాయన.
హ్మ్. ఆ! అంటే జీవరాశులన్నీ చనిపోయి మళ్ళీ కొత్తగొస్తారా ఏంటి అన్నది, అంటే ఎలా వస్తుంది కలియుగాంతం అనేది చాలా మందికున్న డౌట్ అనమాట.
అవును, అవును, కలియుగాంతం అలా జరగదు.
హ్మ్.
దేవుడు సృష్టించింది ఒక్కసారే చేస్తాడు దేవుడు.
హ్మ్.
తను అనేకం అవ్వాలనుకున్నాడు. ఫస్ట్ దేవుడు ఒకడే ఉన్నాడు.
హ్మ్.
బ్రహ్మ ఆండము అంటే ప్రతిదీ ఇప్పుడు నువ్వు అబ్జర్వ్ చేస్తే తల్లి కడుపుల నుంచే, ఊంబు నుంచే పిల్లలు పుడతారు.
అవును.
అలాగే కోడి గుడ్డు నుంచే, అది కూడా అండం, దాని నుంచే పుడతారు సృష్టి.
హ్మ్. హ్మ్.
అందుకనే తాను కూడా ఆ లా ఆఫ్ క్రియేషన్లోకి వెళ్ళి బ్రహ్మాండాన్ని, అందుకనే కోష్మాండము అంటాము అమ్మవారి నవదుర్గల్లో నాలుగవదైనటువంటి కోష్మాండం.
హ్మ్.
తాను గుడ్డు కింద తయారయ్యి బ్రహ్మాండాన్ని, ఆకాశము భూమి ఇవంతా ఒక గుడ్డు కింద తయారై పై పార్ట్ పైకి పోయి ఆకాశం, క్రింద పార్ట్ పోయి క్రింద భూమి కింద తయారవడం, ఇదంతా కోడెడ్ లాంగ్వేజ్లో చెప్పబడుతుంది.
ఓకే.
ఆ తర్వాత తాను జీవ సృష్టి స్టార్ట్ చేస్తూ, ఈవెన్ బైబిల్ కూడా అదే చెప్తోంది.
హ్మ్.
మొట్టమొదటి రోజున తాను నక్షత్రాల్ని సృష్టిని అంతటినీ కూడా మూడో రోజున సృష్టించాడు.
హ్మ్.
జీవుల్ని, చెట్టుల్ని, పాముల్ని ఇట్లన్నింటినీ ఫస్ట్ రోజున సృష్టించాడు.
హ్మ్.
మానవుణ్ణి సెకండ్ రోజు సృష్టించాడు. ఇట్లాగా బైబిల్ చెప్తుంది. సేమ్ అదే విధంగా మన ఏ గ్రంథాలైనా అదే చెప్పుద్ది. లా ఆఫ్ క్రియేషన్లో మొదటి బైబిల్ ప్రకారం ఆదమ్ అండ్ అవ్వ అయితే ఇక్కడ మనకి మనువు అనమాట.
ఓకే. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ సృష్టి నిర్మాణం బ్రహ్మదేవుడు ఏం చేశాడంటే తాను అనేకం అవ్వాలనుకున్నాడు, అయ్యాడు. అయిన తర్వాత యూనిసెల్యులార్ ఆర్గనిజంను పుట్టించాడు, ఏకకణ జీవి.
హ్మ్. హ్మ్.
ఆ ఏకకణ జీవి అమీబా.
హ్మ్.
దాని నుంచి ద్వికణ జీవులుగా 2 కణాలు, 3 కణాలు, 4 కణాలు ఇలాగ అంచెలంచెలుగా వెళ్తూ మల్టీ సెల్యులార్ అయ్యి మానవుడు హైలీ డెవలప్డ్ యానిమల్ అయ్యాం.
అవును.
డార్విన్ థియరీ ప్రకారము ఒక మంకీ కింద, ఒక చింపాంజీ కింద మంకీ నుంచి మానవుడు పుట్టాడు అన్నారు. దీనికి అన్నీ కూడా అప్పుడు మన మనుషులకు కూడా తోకుండేది, గోళ్ళు బాగా పొడుగ్గా ఉండేవి, జుట్టు ఉండేవి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే నేచర్కు ఉన్నటువంటి లక్షణం ఏం చేస్తుందంటే మనం ఏ వస్తువు అయితే వాడమో ఆ వస్తువు విత్డ్రా చేసేస్తుంది నేచర్.
ఓకే.
తోకను కట్ చేసేసింది, రాసి రాసి క్రింద కూర్చొని కూర్చొని అది పోయిందనమాట.
హ్మ్.
అలాగే గోళ్ళు కూడా చిన్నగా అయిపోయినాయి.
హ్మ్.
సో జుట్టు కూడా తగ్గిపోయింది. ఇట్లా నేచర్కు ఉన్నటువంటి గొప్ప లక్షణం అది. సో డార్విన్ థియరీ ప్రకారము వచ్చినటువంటి మనిషి ఎవాల్వ్ అయ్యాడు, హైలీ డెవలప్డ్ యానిమల్గా మారాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఈ హైలీ డెవలప్డ్ యానిమల్ మళ్ళీ ఏకకణ జీవిగా క్రిందకు రాడనమాట. అంటే దేవుడు సృష్టి ఎంతసేపు ఏం చేస్తాడంటే అప్గ్రేడ్ అవ్వడమే ఉంటుంది.
హ్మ్. అప్‌గ్రేడ్ అవ్వడమే.
అంతే కదా.
ఆ!
మనం ఇప్పుడు ఒక సాఫ్ట్వేర్ తయారు చేసాము ఫోన్లకి 2G, 3G, 4G, 5G update అవుతుందా, కిందకి వెళ్తుందా మళ్ళీ?
అంతే. ఆ! అవును. హ్మ్. అప్‌డేట్ అవుతాం గదా!
ఎందుకు మళ్ళీ కిందకి అవసరం లేదు కదా.
హ్మ్.
ఆ విధంగా మనం చేసుకున్న కర్మలను బట్టి కర్మ సిద్ధాంతం ప్రకారము మనిషి మళ్ళీ మృగంగా పుట్టొచ్చు, కీటకంగా పుట్టొచ్చు.
హ్మ్.
కానీ దేవుడు సృష్టి మాత్రము ఏకకణ జీవికి మళ్ళీ రాడు. He had started the mission, he had started the engine, that chapter is over.
okay.
And ఎల్కేజీలో కూర్చున్నామమ్మా మనం, ఎల్కేజీ చదివేసాము, ఇప్పుడు పిహెచ్డీకి వచ్చేసాము.
హ్మ్.
మళ్ళీ why should we sit in the LKG?
అవును.
ఎవరూ కూర్చోరు.
అవును.
ఈ జన్మంతా ఒకే జన్మ మనకి. ఆ జన్మలో ఒకసారే ఎల్కేజీ స్టూడెంట్ కూర్చుంటాడు, ఎల్కేజీ ఒకసారి కూర్చుంటాడు, డాక్టరేట్ అయిపోతాడు, ఇంక పైకి వెళ్ళిపోతాడు.
హ్మ్. హ్మ్.
అలాగే దేవుడికి సృష్టి ఒక్కసారే చేస్తాడు ఎప్పుడైనా సరే.
హ్మ్.
ఇంతవరకు దేవుడు ఎన్ని కల్పాలు, సత్యయుగాలు, ద్వాపరయుగాలు, కృతయుగాలు, త్రేతాయుగాలు, ఇవన్నీ కూడా కలియుగాలు, ఇవన్నీ చేసినప్పుడు ఒక్కసారే సృష్టి స్టార్ట్ చేశాడు. He had started the బండి ఇంజిన్.
హ్మ్.
ఇంకా అది అలా కంటిన్యూ అవుతూ ఉంటుంది.
ఓకే. మరి అంతమంటే ఎలా జరుగుతది గురుగారు?
కాబట్టి ఎస్, అంతమంటే ఏమవుద్ది, మొన్న కరోనాలో 2020 వచ్చింది.
హ్మ్.
మనం ఊహించామా కరోనా వస్తుందని?
లేదు. అవును.
2020లో ఒక వైరస్ వచ్చింది, మనం ఊహించామా అన్ని కోట్ల మంది చచ్చిపోతారని?
అవును. హ్మ్. లేదు.
అసలు it's a very wonder. అసలు మామూలు సామాన్యంగా తీసుకుంటున్నాం, ఎక్కడో చైనాలో పుట్టి చైనా వాళ్ళు చచ్చిపోయారు పుట్ల పుట్ల కింద.
హ్మ్. అవును.
అమెరికా, లండన్, మేము హైలీ డెవలప్డ్, మేము చాలా సోఫిస్టికేటెడ్ డబ్బులు అని అనేటటువంటి వాళ్ళంతా పుట్టలు పిట్టల కింద ఎగిరిపోయారు.
అవును.
మనం కూడా ఎగిరిపోయాం. అలాగే వైరస్లు వచ్చేస్తూ ఉంటాయి.
హుహుహు.
మిశ్రా గారే కాదు, రామయోగి గారు వాళ్ళంతా కూడా అక్కడ శోభమ్మ గారి దగ్గర, శోభమ్మ గారు అంటే ఏంటి, she is the library encyclopedia.
హ్మ్. హ్మ్.
So Tirumala Tirupati దేవస్థానం అంటే ఆమె.
హ్మ్.
ఎందువల్ల రమణ దీక్షితులు గారు చేశారు, రమణాచారి గారు చేశారు, శోభమ్మ గారు చేశారు, మరి ఎంతోమంది లెజెండ్స్ వచ్చినా ఆమె ప్రత్యేకత ఆమెదనమాట.
హ్మ్.
సో ఆమె సమక్షంలో ఈ కల్కి అవతారం అనేటటువంటిది మరి ఎలా జరుగుతుంది అని అంటే అంతం గురించి వాళ్ళంతా వర్ణించారు.
హ్మ్.
ఏమని, వైరస్ వస్తుంది, క్యాన్సర్ లాంటి వైరస్ వస్తుందని మిశ్రా గారు చెప్పారు.
ఓకే. హ్మ్.
సో అలాగే రానవసరం లేదు, ఏదో రకంగా వైరస్లు వస్తాయి.
హ్మ్.
ఇంకా మనకు కరోనానే మనం తీసుకుంటే ఇంకా అది అంతం అవ్వలేదమ్మా, మ్యూటేషన్స్ అవి ఇంకా వేరే రూపాంతరం చెందుతుంది. ఇప్పుడు మనకు ఒక రోగం వచ్చిందనుకో, వైరస్ వచ్చినప్పుడు మనకు పెన్సిలిన్ అని ఒక ఇంజెక్షన్ వేసాం, అదేం చేస్తుంది, మొండి వ్యాధిగా మారుతుంది వైరస్, ఇంకొక రూపం, అమ్మ వీడు నన్ను చంపేస్తున్నాడని ఆ వైరస్ కూడా మనకులాగా తెలివైంది, అది అది బతకడానికి అప్గ్రేడ్, దానంతగా అది అప్గ్రేడ్ అవుద్ది.
అవును. హ్మ్. హ్మ్. అది గూడా అవుతది.
అది విచిత్రం.
ఆ! ఆ!
అప్గ్రేడ్ అయిపోయి ఇంకొక యాంటీబయాటిక్ మనం కనిపెట్టాలి. ఇలా మనకున్న యాంటీబయాటిక్స్ ఒక మహా అయితే ఒక 6 నుంచి 10 వరకు యాంటీబయాటిక్స్ ఉన్నాయి. ఇవి అయిపోతే మందు లేదు.
హ్మ్. హ్మ్.
అందుకనే మనం చేతులు ఎత్తేసాం. క్యాన్సర్ దగ్గర మందులు లేవనేసాం, తర్వాత కరోనా దగ్గర మందులు లేవనేసాం.
హ్మ్.
అందుకనే మనం అప్పుడు కొన్ని వ్యాక్సిన్స్ మనం టెంపరీగా క్రియేట్ చేసుకున్నాం. మనం క్రియేట్ చేసుకుని వేసుకున్నాం 2 డోసెస్, అప్పటి వరకు సప్రెస్ చేసాం.
హ్మ్. అవును. అవును.
సో ఇలాంటి వ్యాధులు ఇవే మళ్ళీ తిరగబడచ్చు, లేదా ఇలాంటి వ్యాధులే వైరస్లే వస్తాయి.
హ్మ్. హ్మ్.
ఆ వచ్చినప్పుడు దేవుడు యమధర్మరాజు ఉంటాడు. యమధర్మరాజు ఉంటాడా అండి అని చెప్పేసి మనము డౌట్ రావచ్చు.
హ్మ్.
యమధర్మరాజు అంటే సినిమాల్లాగా ఇలా గద పట్టుకొని అలా ఉండడు, సమవర్తి, న్యాయం.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇక్కడ ఏం చేస్తాడంటే ఆయన ఎవరైతే తప్పులు పొరపాట్లు చేస్తున్నాడో వాళ్ళందరినీ తీసేస్తాడు, అందులో డౌటే లేదు.
హ్మ్. ఓకే.
మొత్తము ఆయన డ్యూటీ అది.
హ్మ్.
అందువలన ఎవరైతే బాగా రెచ్చిపోయి ఎంజాయ్మెంట్ ఎంజాయ్మెంట్ నాకు ఈ life, I want material pleasures, gratification of senses, I want enjoyment అనేటటువంటి వాళ్ళందరినీ లేపి పడేస్తాడు.
హ్మ్.
ఎవరైతే స్పిరిచువల్గా చక్కగా ఉండి పేద ప్రజలకి దానం చేసుకుంటూ ధర్మంగా వెళ్తారో వాళ్ళు మాత్రం 90 years కాదు 120 years వరకు కూడా బ్రతుకుతారు. ఇందులో డౌటే లేదు.
ఓకే.
జగద్గురువులైనటువంటి ఆదిశంకరాచార్యులు చెప్పింది, జగద్గురువులైనటువంటి కృష్ణుడు చెప్పింది, జగద్గురువులైనటువంటి నరసింహ సరస్వతి స్వాముల వారు అంటే దత్తాత్రేయ స్వామి వారు చెప్పింది నేను చెప్తున్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇందులో ఎవరికైనా ఏ అబ్జెక్షన్స్ అయినా మనల్ని అడగొచ్చు.
ఓకే.
ఇంకా ఎనీ డౌట్స్ నీకు?
<chuckles> లేదు గురుగారు. ఓకే. అంటే కలియుగాంతం ఎలా జరుగుతుంది అనేది చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయి. సో దాని గురించి షష్టగ్రహ కూటమి తర్వాత ఎలాంటి పరిణామాలు ఉండబోతున్నాయి అనే దాని గురించి చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు.
ఉపద్రవాలు ఉన్నాయి.
Thank you so much అండి.
Thank you అమ్మా.
ఓకే. చూసారు కదా, మీరు గురుగారిని సంప్రదించాలి అనుకుంటే స్క్రీన్ మీద ఉన్న నంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కామెంట్ ద్వారా తెలియజేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.